Hi friends, welcome to our channel Pavan dairy farm. కొత్తగా ఎవరైనా ఛానల్కి వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మనం ముర్రా గేదెలు, మంచి క్వాలిటీ గేదెలు మనం రైతులకు అందించడం జరుగుతుంది. ఇవి ఇతను వచ్చేసి మనకి మహబూబ్ నగర్ నవాబ్పేట నుండి మనకి ఈ గే రైతు మనకి గేదెలు తీసుకోవడం జరిగిందండి. క్వాలిటీ చూడొచ్చు మీరు, దాని ఈ టాప్ క్వాలిటీ గేదెలు మనం సెలెక్ట్ చేసి ఈ రైతుకి ఇవ్వడం జరిగిందండి. అతను తను రెండు పూటల మిల్కింగ్ చూసుకొని మనం ఇవ్వడం జరిగిందండి. ఇది చూడండి, అతను మాట్లాడాడు కానీ వాయిస్ కట్ అయిందండి. అతనికి చాలా నచ్చాయండి గేదెలు. మన ఆంధ్రాకి ముర్రాకి క్వాలిటీ అతనికి అర్థమైపోయింది, గేదెలు ఎలా ఉంటాయో చూసి ముర్రా గేదెల ఫ్యాన్ అయిపోయాడండి అతను. ఎందుకంటే అక్కడ క్వాలిటీ అలా ఉంటుందండి. నేను కూడా మంచి గేదెల క్వాలిటీ నా ఫామ్లోకి క్వాలిటీ గేదెలు తీసుకుంటాను. ఎవరికైనా సరే క్వాలిటీ గేదెలు ఇప్పిస్తానండి. ఎవరికైనా గేదెలు కావాలంటే మనకి కాంటాక్ట్ చేయొచ్చు. వీడియో చివరి వరకు చూడండి. మన గేదెల క్వాలిటీ ఈ మొత్తం లోడింగ్ ఎలా అవుతుంది ఇది చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు మనం లోడింగ్ స్టార్ట్ చేయబోతున్నామండి. ఈ గేదె వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్లో ఉందండి. దీంతో పాటు ఫిమేల్ కాఫ్ ఉందండి. దీని మిల్క్ రికార్డ్ వచ్చేసి ఈ ట్వంటీ వన్ కేజీ అండి. అతను తన రెండు పూటలు చూసి తీసుకున్నాడండి. ఈ గేదె చూడండి, దాని క్వాలిటీ ఎలా ఉందో, టాప్ క్వాలిటీ అండి. చూడండి దాని అడ్డర్ కానీ హెవీ బాడీ కానీ, మెయిన్ నా ఫోకస్ అంతా క్వాలిటీ గేదెలపైనే అండి. చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది దాని నడిచే తీరు కానీ, ఈ టాప్ క్వాలిటీ అండి. మీరు మంచి గేదెలు టాప్ క్వాలిటీకి బ్రీడింగ్ ఉన్న బ్రీడింగ్ క్వాలిటీస్ ఉన్న గేదెలు తీసుకోండి. మనకి బ్రీడింగ్ చేయండి, మనకే రెండు లక్షలు మూడు లక్షలు పోయే దూడలు మనకి ఈజీగా పుట్టేస్తాయి. ఇది అతనికి మనం సెలెక్ట్ చేయడం జరిగిందండి ఈ గేదెని కూడా. ఇది వచ్చేసి మనకి రెండో గేదె అండి. ఇది మనకి ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. ఈ గేదె ఫస్ట్ లాక్టేషన్ మనం రెండు గేదెలు తీసుకోవడం జరిగిందండి అన్నకి. చూడండి దాని బాడీ కానీ దాని లెంత్ కానీ, దీంతోపాటు మేల్ కాఫ్ ఉందండి. క్వాలిటీ ఇది చాలా మంచిదండి. ఇది ఐదు రోజులకే ఈని మనకి ఫోర్టీన్ లీటర్స్ రెడీ అయ్యండి. అంటే దీనికి మీ మిల్క్ వచ్చేసి సెవెంటీన్ వరకు, సిక్స్టీన్ సెవెంటీన్ వరకు కెపాసిటీ ఉందండి. మన ఐదు రోజుల వరకే. ఐదు రోజులు ఈని ఈనిన గేదె మనకి ఫోర్టీన్ లీటర్స్ రెడీ అయిందండి. మన గేదెల ఐదు రోజులు కాదు కదా, నెల రెండు నెలల ఈనినా కానీ ఐదు లీటర్లు ఆరు లీటర్ల కన్నా ఎక్కువ అండి. అది మన హర్యానా గేదెలు తీసుకోవడం వల్ల మనకి ప్రాఫిట్. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ, రొమ్ములు కూడా చాలా చిన్నగా ఉన్నవి. దాంతోపాటు మేల్ కాఫ్ ఉందండి. ఇది కూడా మహబూబ్ నగర్ నవాబ్పేటకి లోడ్ అయిందండి. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ ఇది సూపర్ బఫెలో అండి. ఇది చాలా మంచి బఫెలో. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ట్వంటీ టూ ఆ రేంజ్లో ఉంటుంది.
ఇవన్నీ మనకి లక్ష అరవై ఆ రేంజ్లో పడ్డాయండి గేదెలు. ఎవరైనా కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ చేయండి. క్వాలిటీ గేదెల కోసం అయితే నాకు నా కోసం ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చండి. నేను ఓన్లీ ఫోకస్ అంతా క్వాలిటీ. నేను నా ఫామ్లోకి ఎలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నానో రైతులకు కూడా అదే క్వాలిటీ ఇవ్వాలని నా కోరిక. చేసే పనికి క్వాలిటీ ఉండాలి, ఇచ్చేది కూడా క్వాలిటీ ఉండాలి. మెయిన్ ఫోకస్ అంతా క్వాలిటీ గేదెలపైనే, క్వాలిటీ వర్క్ పైనే అండి. చూడండి దాని రింగ్ సైజు కానీ చాలా చిన్న రింగు, అడ్డర్ చూడండి, మీకే అర్థమవుతుంది క్వాలిటీ ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి మనకి ఇది సేల్కి లేదులే అండి, కానీ చూపెడుతున్నా. ఇది మనకు వాళ్ళు బ్రీడింగ్ చేసి తీసుకున్నారు. ఇది దీని పేరు సీ సీబా అండి. ఇది మనకి ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. ఇప్పుడు దీని మిల్క్ వచ్చేసి ఫోర్టీన్ లీటర్స్ రెడీ అంట అండి. ఇది మా అది దాని మదర్ అండి. వాళ్ళు బ్రీడింగ్ ఎలా చేస్తారో చూపెడుతున్నాను. ఎలా మీ మీరు కూడా బ్రీడింగ్ చేస్తే మనం కూడా మంచి గేదెలు తీసుకొని మంచి దూడలు పడతాయండి. ఇందాక చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. ఇది కోహినూర్ బుల్లు ఎల్డిఎఫ్ వాళ్ళ దూడండి. ఎవరికైనా నాలెడ్జ్ ఉంటే మనకు అర్థమైపోయింది. కోహినూర్ బుల్లు లక్ష్మీ డైరీ ఫామ్ వాళ్ళది. దాని మదర్ మిల్క్ వచ్చేసి ట్వంటీ నైన్ కేజీ అండి. చూడండి అది ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫస్ట్ లాక్టేషన్లో. ఈ దూడలు వచ్చేసి మనకు ఒకేసారి మూడు దూడలు ఎక్కించామండి. మూడు దూడల తర్వాత వాటి మదర్స్ని ఎక్కించడం జరిగింది. వీటిలో రెండు వచ్చేసి ఈ మేల్ కా రెండు రెండు వచ్చేసి ఫీమేల్ కాఫ్ అండి, ఒకటి మేల్ కాఫ్ అండి. ఈ వాటి మదర్ మనకి ఈ వీడియోలో నెక్స్ట్ నెక్స్ట్ రాబోతున్నాయండి. మీరు కూడా మంచి క్వాలిటీ గేదెలు మెయింటైన్ చేయండి. రెండు గేదెలను పెట్టుకున్న మంచి క్వాలిటీ పెట్టుకోండి. మనకి పనిలో కూడా మజా వస్తుంది, సాటిస్ఫై అవుతాం చేసిన వర్క్ కూడా. ఇది సెకండ్ లాక్టేషన్లో ఉందండి. ఇప్పుడు మనకి ఇది నైన్టీన్ కేజీ మిల్క్ రెడీ అండి. మనకి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అది ఈని. ఇది కూడా మనకి సెకండ్ లాక్టేషన్లో ఉందండి. నేను ఎక్కువగా సెకండ్ లాక్టేషనే ప్రిఫర్ చేస్తాను అండి. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో చూడండి. దాని అడ్డర్ సైజు హెచ్ఎఫ్ ఆవు ఉంటుంది అలా ఉంది దాని అడ్డర్ క్వాలిటీ. ఈ గేదె కూడా చాలా మంచి బఫెలో అండి. ఇది కూడా ట్వంటీ కేజీ మిల్క్ కెపాసిటీ అండి. నేను ఓన్లీ క్వాలిటీ గేదెలే తీసుకున్నానండి రైతుకి. మీకు ఎందుకంటే ప్రతిసారి క్వాలిటీ అని చెప్తుంది. ఈ క్వాలిటీ గేదెలు తీసుకుంటేనే మనం గేదెల్ని పని చేయగలుగుతాము, మళ్ళీ మనకి ఇంట్రెస్ట్ వచ్చిద్ది, మనకి ప్రాఫిట్ కూడా వచ్చిద్ది. ఏదో సాదా సీదా గేదెలు తీసుకుంటే మనకి ప్రాఫిట్ ఉండదు. ఈ గేదె మనకి ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. ఇది ఇప్పుడు సిక్స్టీన్ కేజీ మిల్క్ రెడీ అయి ఉంది. ఇంకొక వన్ కేజీ పెంచిద్దని ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇంకా ట్వంటీ డేస్ కాలేదు ఇది ఈని. ఇది ఈని మనకి థర్టీన్ డేస్ అవుతుంది.
ఇది వచ్చేసి మనకి దున్న అండి, దున్నపోతు బ్రీడింగ్ కోసం తీసుకున్నాడు. ఇది H L D B M four one six number దున్న అండి, దాని ఫాదర్ అండి. అది కూడా చాలా మంచి రికార్డు ఉందండి. ఎవరైనా కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. దీని మదర్ మిల్క్ వచ్చేసి ట్వంటీ త్రీ కేజీస్ అండి. చాలా మంచి బుల్ అండి అది. ఇది వచ్చేసి ఇవి మీ ఫీమేల్ కాఫ్ వచ్చేసి ఇది కూడా మనకి ట్వంటీ డేస్ ప్రెగ్నెంట్ అయిందండి. ఇది కన్ఫామ్ అని చెప్పలేము, కానీ ట్వంటీ డేస్ ప్రెగ్నెంట్ అయింది. సెమెన్ వేయించారు. చాలా మంచి మదర్ మిల్క్ ఉన్న బఫెలోదండి ఈ కాఫ్. చూడండి దాని కాఫ్ ఎలా ఉందో. నాకు కాఫ్ కా కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయొచ్చండి. అది చూడండి లెంత్ ఎలా ఉందో దాని కాఫ్ది. మీరు చూస్తే కూడా చ దూడలు కూడా చాలా చిన్నవి ఉన్నాయండి. ఎందుకంటే అన్నీ ట్వంటీ డేస్ లోపే మనకి ఇక్కడికి ఈ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ డేస్కి మనకి ఇక్కడ రీచ్ అయిపోతాయి. ఈ వన్ వీక్ కల్లా సెట్ అయిపోతాయండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్లో ఉందండి ఈ గేదె. ఇది ఇది అన్నిటిలో ఉన్నట్టు అన్నిటిలో తోపండి ఇది. దీని మిల్క్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఆ రేంజ్ ఉందండి. చూడొచ్చు ఆ గేదె సైజు కానీ, దాని పర్సనాలిటీ కానీ, అడ్డర్ క్వాలిటీ కానీ. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ కేజీస్ మిల్క్ రెడీగా ఉందండి. ఇది కూడా సెకండ్ లాక్టేషన్లో ఉందండి. దీంతో పాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. ఇది కూడా చాలా మంచి గేదె అండి. ఇవి మనకి మహబూబ్ నగర్ నవాబ్పేటకి లోడ్ అవుతున్నాయండి. అతని రైతుకు తీసుకున్నాను. మంచి క్వాలిటీ గేదెలు. మీకు కూడా ఎవరైనా కావాల్సి వస్తే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. క్వాలిటీ గేదెల కోసం మాత్రం నన్ను కాంటాక్ట్ చేయండి. అది చూడండి మనకి ఇవి మా మహబూబ్ నగర్ నవాబ్పేటలో దిగిపోతాయండి. ఎవరైనా క్వాలిటీ గేదె కావాల్సి కాంటాక్ట్ చేయండి.